ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా ముప్పై వేల కోట్ల పెట్టుబడులు రాబట్టేందుకు వీలుగా కొత్త విధానం తీసుకువచ్చామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్లో ఉపాధి కల్పన పెద్ద ఎత్తున జరుగుతుందని ఆయన వెల్లడించారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఫుడ్ ప్రాసెసింగ్ అంశంపై మంత్రి సమాధానం ఇచ్చారు. అన్ని జిల్లా కేంద్రాలు, జోన్లలోనూ పరిశ్రమకు ఇస్తున్న ప్రోత్సాహకాలపై ప్రచారం నిర్వహిస్తామన్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు సహా ఇతర సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి వివరణ ఇచ్చారు. మూడు మెగా ఫుడ్ ప్రాసెసింగ్ పార్కులు, పది క్లస్టర్లు ఏర్పాటు అయ్యాయని మంత్రి తెలిపారు. ఆక్వా, ష్రింప్ ఎగుమతుల్లో AP అగ్రస్థానంలో ఉందని అన్నారు.
ఎంటర్ప్రెన్యూర్స్కి ఏమైనా చేస్తున్నారా అనేది ప్రశ్నకి ఇన్సెంటివ్స్ గురించి ఉంది. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి, మన స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి. దీంట్లో దాదాపు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే పదహారు రకాల ఇన్సెంటివ్స్ వస్తున్నాయి అధ్యక్ష. ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ట్వంటీ సిక్స్ టెన్ ట్వంటీ ఫోర్లో. కేటగిరీస్ వచ్చి micro, small, large and mega వీళ్ళకంతా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. Capital subsidy, power cost reimbursement, S G S S T reimbursement, అలాగే local procurement subsidy and other benefits ఇవ్వడం జరిగింది. సెకండరీ ప్రాసెసింగ్ యూనిట్స్ని ఎంకరేజ్ చేసేదానికోసము, ఎందుకంటే జాబ్ జనరేషన్ ఎక్కువ ఉంటుంది సెకండరీ బేస్డ్ యూనిట్స్ వస్తే, సో దాని తగ్గట్టుగా మన ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. Women, B C, minority, S C, S T, specially abled, transgender entrepreneurs కూడా ఒక టెన్ పర్సెంట్ అడిషనల్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది.
ప్రాసెసింగ్ ఇన్సెంటివ్స్ ఇచ్చేస్తామంటున్నారు, కరెక్టే. ఇన్సెంటివ్స్ అన్ని పదిహేడు రకాల incentives state government, central government ఇచ్చేస్తున్నాయి. కానీ ఈ ఫార్మర్కి అవేర్నెస్ ఎక్కడ ఉంది? ఫార్మర్కి ప్రొడ్యూస్ చేసే వాళ్ళకి అవేర్నెస్ తీసుకుని వస్తే అప్పుడు మీరు చెప్పే ఇన్సెంటివ్స్కి ఉపయోగం ఉంటుంది. కానీ అవేర్నెస్ లేని మూలాన ఏమి చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఇంత ప్రొడ్యూస్ చేస్తున్న నెంబర్ వన్గా మనం ప్రొడ్యూస్ చేస్తున్న ఆ రాష్ట్రంలో ఫార్మర్స్కి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టవలసిందిగా మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఏదైతే ప్యాకేజ్ ప్రొడక్ట్స్ చూస్తే మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని ఎక్కడ కనపడదు అధ్యక్ష. అయితే మనం ప్రమోట్ చేయవలసింది ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రమోట్ చేయాలి అధ్యక్ష.
మేము మా సిఇఓ గారు మాట్లాడడం జరిగింది. జూన్ ట్వంటీ ఫైవ్ లోపల అన్ని జోన్స్లో, అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ప్లాన్ చేసి బాగా అవేర్నెస్, అంటే ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి ఉందని చెప్పి తీసుకోపోవాలనే ఉద్దేశం ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పడం జరిగింది. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఏమో అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కూడా కోఆర్డినేట్ చేసి ఇంకా పెద్ద ఎత్తున ఏ రకంగా తీసుకోపోవాలా ఆర్గానిక్ ఫార్మింగ్, ఎందుకంటే ప్రతి ఒక్కరికి హెల్త్ హెల్త్ పైన కాన్షియస్ పెరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా will work out on how to improve organic farming విషయంలో మా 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 శాఖ నుంచి, అగ్రికల్చర్ శాఖ నుంచి will plan out.
ఒక్క కేవలం మా నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల మంది పైగా మత్స్యకారులు ఉన్నారు అధ్యక్ష. వీళ్ళందరూ కూడా ఈరోజు వ్యవసాయం మాని మత్స్య సంపదకి వెళ్ళ వేటకి వెళ్లకుండా వీళ్ళందరూ కూడా పొరుగు రాష్ట్రాలకి కూలి పనులకు వెళ్ళిపోతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వం చొరవ చూపించి మనం వీరందరికీ కూడా విలువ ఆధారితంగా వాళ్ళు పండించే పంటకు కానీ వాళ్ళు తెచ్చే మత్స్య సంపదకు కానీ విలువ వచ్చే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయవలసిన అవసరం మన ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష.
P M K S Y scheme కింద మూడు mega food parks already establish కావడం జరిగింది. తర్వాత ten agro processing cluster units sanction చేయడం జరిగింది. టెన్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ పిఎంకేఎస్వై స్కీమ్ కింద. ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్లో అక్వా ప్రాసెసింగ్ అండ్ షింప్ ఎక్స్పోర్ట్స్లో మనం యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ is number one. దీనిలో కూడా ఫుడ్ ప్రాసెసింగ్ ఇంకా I mean ఈ ప్రాసెసింగ్ యూనిట్ సెకండరీవి అక్వాకల్చర్కి సంబంధించింది కూడా జస్ట్ స్మాల్ ఎకరేజ్లోనే బెటర్ ఈల్డ్ వచ్చేలాగా ప్లానింగ్ ఉంది. ఇవి కూడా ఫార్మర్స్కి, అక్వా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ కొత్త టెక్నాలజీ ఏముందో అది కూడా ఇంకార్పొరేట్ చేసుకోవాలని వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా state government, central government schemes ఏమున్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని ఎక్కువ శాతం తీసుకోబోయేకి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు అన్నట్లు అగ్రికల్చరిస్టులకి సెకండరీ లెవెల్ కానీ నెక్స్ట్ లెవెల్లో కానీ యూనిట్స్ పెడితే వాళ్ళ గిట్టుబాటు ధరలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫోకస్ అనేది మా సైడ్ నుంచి ఉంటుంది అధ్యక్ష.